కేసీఆర్ గారి నాయకత్వం, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. డాక్టర్ తాటికొండ రాజన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఇనుప గట్ల విషయం మూడు రోజుల కింద మనం మీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ మనం ఏదో అదేవిధంగా నులిగా పెట్టలే. ప్రశాంతంగా ఏం జరుగుతుంది, ఏ ఊర్లో అయితే అన్యాయం జరుగుతుందో ఆ ఊర్లోనే పెట్టినాం. కొందరు వ్యక్తులు వ్యక్తిగతంగా పర్సనల్గా ఒక వ్యక్తి ప్రయోజనం తెలవకుండా, ఆయన వయసు ఆయన ఉన్న గౌరవం తెలవకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. దాన్ని అసలే బీఆర్ఎస్ పార్టీ సహించలేదు. బాగా మీరంతా చూస్తున్నారు ఇలా మీ పరిస్థితి ఏమవుతుంది, ఊర్లలో మీ పరిస్థితి ఏమున్నది, మీరు ఊర్లో పోగడుతున్నారా, అభివృద్ధి చేస్తున్నారా, అభివృద్ధి జరుగుతుందా, మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఓపెన్ చెప్తున్నా, రాజయ్య సారు ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీ సభ్యత్వానికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్ నిలబడిన నాలుగు సార్లు నిలబడిన గొప్ప వ్యక్తి రాజయ్య. రాజయ్య సారు మాట్లాడి ఎవరి గురు వ్యక్తి గురించి కడియం సార్ అట్లా ఇట్లా అంటే ఎవరు గొప్ప తెలుసుకొని కూర్చోండి. ఊర్లలో గ్రామ సభల్లో చర్చ పెడదాం. మీరు చేసింది ఆయన సొంతం కాదు కదా. ప్రభుత్వ భూములు ఇప్పుడు వాళ్ళు అధికారులు ఉన్నారు, వాళ్ళే ఆయనకి అంత బార్డర్ పెట్టిళ్ళు, పిల్లలు కూడా కట్టిళ్ళు, చుట్టూ బౌండరీ కూడా కొట్టిండు, బండి పెట్టిన పేపర్లు కూడా ఉన్నాయి. మీ అందరికీ అవన్నీ అప్పచెప్తాం. పోయిన భూములు కోర్టులో కేసులో ఉన్నాయి, కోర్టు కేసు బాధ్యాలే. ఎంతమంది కలెక్టర్లు పోయిన ఇప్పటికీ అది ఆ సమస్య వచ్చిన కాదు, చాలామంది కలెక్టర్లు వచ్చిర్రు పోయిన, ఎంఆర్ఓలు వచ్చిర్రు పోయిన. ఈ ఎంఆర్ఓని చేస్తానికి కారణం ఏందని పెద్ద మనిషి ఆయన ప్రజాప్రతినిధి గారు అడిగారు. అంటే డిప్యూటీ సీఎం అండి, తెలంగాణ రాష్ట్రానికి తొలి ఉప ముఖ్యమంత్రి ఆయన కాదని ఆయన పాత రాజా అని కొత్త ఆయన వచ్చిన ప్రజెంట్ ఎమ్మెల్యే నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచిన గొప్ప వ్యక్తి రాజా. నువ్వు ఒకసారి గెలిచి ఒక రాష్ట్రం కూడా ఓడిపోయినావు. నువ్వు రాజా అంత గొప్పనే కాదు, వయసులో ఉన్నా కూడా తక్కువేం లేదు. కొత్తగా వాళ్ళ స్థాయి రాకుండా చిన్న పెద్ద ఆయన అంత చిన్న చిన్న మాట్లాడితే బిడ్డ ఖబర్దార్, మిమ్మల్ని అటువంటి అటువంటి జరిగితే మాత్రం మీరు ఊహించలేదు. ఒక ప్రజాప్రతినిధి గుర్తుపెట్టుకోండి, ఆడ నిలబడ్డలు ఒక ప్రజాప్రతినిధి నిలబడడానికి నీకు నిన్ను దానం చేసిందా రాజేశారు, నిన్ను ప్రజాప్రతినిధి చేసింది ఆయన. కష్టం.
ఈ అడవి భూములను రక్షించాలి కాబట్టి ప్రభుత్వం సక్రమంగా ఆ యొక్క అడవి భూములను బౌండరీ ఫిక్స్ చేసి ఇక్కడ ఒక ఫారెస్ట్ ఏరియా ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉన్నది అని ఈ జిల్లా వాసులందరికీ తెలుసు. దాదాపు ముప్పై తొమ్మిది వందల ఎకరాల భూమి ఫారెస్ట్ భూమి ఉన్నది. ఇక్కడ వన్యప్రాణులు పెంచడానికి కూడా అనేక సార్లు ఇక్కడ కలెక్టరు, ఇతర ఉన్నతాధికారులు అందరూ వచ్చి చూడడం జరిగింది. ఇంత పెద్ద ఫారెస్ట్ ఏరియా ఉన్నదాన్ని కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు కన్నుబడి ఈ యొక్క భూములను ఏ విధంగానైతే దీని నుంచి తగ్గించాలి, ఈ ఫారెస్ట్ భూములను అన్యాక్రాంతం కావాలనే ఉద్దేశంతో జరుగుతున్న కుట్రలో ఈ మధ్యన జరుగుతున్నది. దాన్ని ఏది ఏమైనా కూడా ఫారెస్ట్ భూములను కాపాడాలి. ఈ ప్రాంతంలో వన్యప్రాణులు ఇతర అభివృద్ధి కార్యక్రమాలు జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఏకైక ఫారెస్ట్ అది, ముఖ్యంగా ధర్మసాగర్ చెరువుకు ఆనుకొని ఉన్నది. అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ఈ ప్రాంతం ఉండదు కాబట్టి కడియం శ్రీహరి తను అనేక సార్లు నేను అభివృద్ధి చేసినా అభివృద్ధి చేసినా చెప్పుకుంటాడు. కానీ భూమి అన్యాక్రాంత అవుతుంది. ప్రభుత్వంలో మీరు ఇప్పుడు ఉన్నారు, దాన్ని కాపాడవలసిన బాధ్యత కూడా మీ పైన ఉంటుంది. దాన్ని వదిలిపెట్టి రాజయ్య గారు అన్యాక్రాంతం అవుతుంది అడవి భూములను అనగానే కాంగ్రెస్ వ్యక్తులను ఉసిగొల్పి రాజయ్య గారి మీద దుష్ప్రచారం చేయడం జరుగుతున్నది. ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వ పరంగా మీరు కాపాడాల్సిన బాధ్యత మీదున్నది. కాపాడడానికి మేము దాన్ని ముందు పెట్టి ఉద్యమాలు చేసి ఆ ఫారెస్ట్ భూములను కాపాడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇకనైనా మీరు అక్కడ జరుగుతున్న వాటిని క్షుణ్ణంగా పరిశీలించి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, ఎవరైతే అక్కడ కొంతమంది వ్యక్తులు ఫారెస్ట్ భూములు కాజేయాలని చూస్తున్నారో వారిపైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఈ అవకాశాన్ని ముగిస్తున్నా.